హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్ తునికో విజయవాడనేమో ఎక్కడికో సభకి ఎక్కడికో వెళ్తే చాలా, అతడు ఎక్కడికి వెళ్ళినా ప్రజాదరణ ఉన్న నాయకుడు, ప్రజల ఓట్లతో ఓడిపోలేదు, ట్యాంపరింగ్తో ఓడిపోయాడు కాబట్టి అతడి అత్యంత ఆదరణ ఉన్న నాయకుడు కాబట్టి అతడి చుట్టూ జనం చాలా మూగుతారు. అలా వచ్చిన వాళ్ళల్లో ఒక చిన్ని పాప, ఆ అమ్మాయి వీడియో, ఆమె ఏడుస్తూ మామ జగన్ మామ అందో జగన్ అన్నదో మరి ఆమె అతడి దగ్గరికి తీసుకొని ఆమె నుదుట వాత్సల్య చిహ్నంగా ముద్దు పెట్టి ఆ పిల్లని కొంచెం ఆ బిడ్డని లాలిస్తే ఆ తర్వాత ఆ బిడ్డ ఏదో జగన్ మామ అంటే నాకు ఇష్టం అని స్టేట్మెంట్ ఇచ్చిందంట. అది వైరల్ అవుతోంది. దాన్ని చంబా ఇతడు మాజీ ముఖ్యమంత్రి జగన్కి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యర్థే కదా, కాబట్టి ఆ వర్గం వాళ్ళు భయంకరంగా ట్రోల్ చేస్తూ ఇది స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్ అన్నాడట. నిజానికి స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్ ఇప్పుడు మొదలవలేదండి. చంబా ఎవరికైతే వెన్నుపోటు పొడిచాడో ఆ పిల్లనిచ్చిన మామ అతడు ఎన్టీఆర్ అప్పుడే మొదలయ్యాయి పిల్లల్ని ఎత్తుకోవడాలు, స్నానం చేయించడాలు, ఇలాంటి స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్. కాబట్టి వాళ్ళకన్నీ అలాగే కనిపిస్తాయి, కామెర్ల కంటికి అలాగే కనిపిస్తాయి కదా. సరే పో, స్క్రిప్టెడ్ అనుకుందాం, మీరు కూడా తెచ్చుకోండి బుల్లిరాజుల్ని తీసుకొచ్చి బూతులతో మీ ప్రజాదరణ చూపించుకుంటే ఓ ఇంతకంటే ఎక్కువ వైరల్ అవుతుంది. అసలు ఏది వైరల్ అయినా మీరు ఓర్చుకోలేరు కదా. అదిగో ఆ పిల్ల గీతాంజలి, తనకి ఇల్లు శాంక్షన్ అయిందని కళ్ళు మెరుస్తూ మొహం ఆనందంతో వెలుగుతూ ఆ పిల్ల చెప్పుకుంటే ఎంత ట్రోల్ చేసి ఎంత వేటాడి చివరికి రైలు పట్టాల మీద పడింది ఆ పిల్ల, ప్రాణాలు పోగొట్టుకుంది. ఇదిగో ఈ పసిబిడ్డను కూడా చేయండి ట్రోలింగ్, ఏం పోయింది, మీ చేతిలో అస్త్రమే కదా. ఆ బిడ్డ కళ్ళల్లో ఉన్న వెలుగు కూడా నశించేదాకా ఆ తండ్రి మురిసి మొక్క చెక్కలవుతున్నాడు. వాళ్ళు ఏడ్చేదాకా చేయండి ఏదో ఒకటి. డిజాస్టర్స్ చేయడమే కదా మీకొచ్చు, దారుణాలు చేయడమే మీకొచ్చు, కారుణ్యాలు మీకు రావు అన్నారు కదా. సిద్ధం సభలకి గ్రీన్ మ్యాట్లు, ఐప్యాక్లో ఐప్యాడ్లో ఏదో కంపెనీతో ఈ గ్రాఫిక్స్ సృష్టించడాలని. ఇప్పుడు అవేవీ లేవు. ఎందుకంటే అప్పుడన్నా అయితే ఎన్నికల్లో గెలుపు కోసం, నిజానికి పిచ్చివాడు గెలుపు కోసం ట్యాంపర్ చేయాలి కానీ ఈ సిద్ధం గ్రీన్ మ్యాట్లు చేస్తే ఏమొస్తుంది? కానీ అది అబద్ధం. గ్రీన్ మ్యాట్లు అప్పుడు వేసింది అబద్ధమే. అదే అయితే మరి ఇప్పుడు అసలు ఏవీ లేవు కదా, వేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎన్నికలు లేవు, గెలుపు అన్నది ఇప్పుడెప్పుడే కాదు, 4.5 ఏళ్ల తర్వాత. అప్పుడైనా ట్యాంపరే కాబట్టి గెలిచే అవకాశం లేదు. కాకపోతే జగన్ కలలు కంటూ ఉండొచ్చు, పగటి కలలు.